అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నా పేరు శంకు పోచయ్య.
ఇప్పుడు నూతన
నూతన సర్పంచ్
నందివాడ.
నందివాడ.
అన్న మీ పేరు అన్న?
నా పేరు నవీన్ రెడ్డి, ఇప్పుడు ఉప సర్పంచ్, 7వ వార్డు నుంచి గెలిచి ఉప సర్పంచ్ అయ్యాను.
అన్న మీ పేరు అన్న?
సంతోషరావు.
సంతోష్ రావు, వార్డు మెంబర్, మూడు.
మూడో వార్డు.
అన్న మీరు నూతనంగా సర్పంచ్గా ఎన్నికయ్యారు కాబట్టి, సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్గా ఎన్నికయ్యారు కాబట్టి మీ ఊర్లో మీ ఊరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు మీ తరపు నుంచి మిమ్మల్ని నూతనంగా ఎన్నుకున్నారు?
నందివాడ గ్రామ ప్రజలకు నాపై నమ్మకం పెట్టి నాకు ఓటేసి గెలిపించిన నా నందివాడ గ్రామ ప్రజలందరికీ వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తూ, మా నందివాడ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఇంటింటికి తిరిగి వాటర్ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, వీధి లైట్లు కానీ, అలాగే స్కూల్కి సంబంధించిన స్కూలులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా దాని సమస్యలు కానీ, విలేజ్లో ఏదైనా మంచి చెడుల కోసం సీసీ కెమెరాల సమస్యలు కానీ, అలాగే మా జీపీ కూడా నందివాడ జీపీ పాత జీపీ కూలగొట్టిరు, కొత్త జీపీ కూడా అతి త్వరలోనే మంచి నాణ్యతమైన గ్రామ పంచాయతీ కట్టించి, అలాగే పిల్లర ఉంది ఒకటి, ఆ ఒర్రె కూడా చేపించి బ్రిడ్జి కట్టిద్దామని అందరి సహకారంతో మా నందివాడ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకొని మా నందివాడ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నా యొక్క కోరిక. అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఊరి సమస్యలు ఏవైనా ఉంటే సర్టిఫికేట్ల విషయం కానీ, ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు ఏమున్నా నేను అధికారుల దగ్గరికి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు అతి త్వరలో తీరుస్తానని చెప్పి, అలాగే నందివాడలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నా ఇంటి ప్రాబ్లంగా గుర్తించుకొని ఆ ప్రాబ్లాన్ని నేను అతి త్వరలోనే చేంజ్ చేయడానికి ప్రభుత్వ అధికారుల ద్వారా నేను కృషి చేస్తానని చెప్పి మా నందివాడ గ్రామానికి మరొక్కసారి నన్ను గెలిపించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న మీరు ఉప సర్పంచ్గా ఎన్నికయ్యారు కాబట్టి మీరు ఊర్లో గుర్తించిన సమస్యలు ఏంటి? మీ దృష్టి దాకా ఇప్పటిదాకా ఏమున్నాయి మేజర్గా మీకు కావాల్సి?
మాకైతే ఇప్పటిదాకా చెప్పింది అంటే వాటర్ ప్రాబ్లం అని చెప్పారు. నేను ఒక రోడ్డు ప్రాబ్లాలు ఏమున్నా క్లియర్గా కలిసికట్టుగా సర్పంచ్ తోటి కలిసి ప్రతి సమస్యను పరిష్కరిస్తామని అనుకుంటున్నాం సర్పంచ్తో.
అంటే మేజర్గా మీకుండే సమస్యలు మీకు మీ దృష్టికి వచ్చిన ఇంతకుముందు మీరు అనుభవించినవి ఉంటాయి కదా అన్న, సీసీ రోడ్లో, డ్రైనేజ్ లో.
ఒక సీసీ రోడ్ ఉంది, అది మెయిన్ రోడ్లో అది అదొకటి. అక్కడ వాటర్ ప్రాబ్లం కూడా బాగుంది మా వాడలో. 7th వార్డులో అంటే గుంతలు కొట్టుకొని వాటర్ వాళ్ళు ముంచుకున్నాడు. అది మాకు చూస్తూ ఉంటే రోజు పొద్దున అవుతా ఉంటే బాధాకరం అనిపిస్తుంది. ఇప్పుడు అదొకటి క్లియర్ చేద్దామని అదే అనుకుంటున్నాం మేము ఇక్కడ.
అన్న, మీరు వార్డు మెంబర్గా ఉన్నారు, మీరు చెప్పండి, మీ దృష్టికి మీ వార్డుకి సంబంధించిన సమస్యలు ఎటువంటి మీ దృష్టికి వచ్చినాయి, దాని పరిష్కారం దిశగా మీరు ఎట్లా ఇది చేయాలి?
మాకు ఇంత ముందే లైట్లు పెట్టాలి, స్తంభాల గురించి, గటార్ల గురించి చెప్పారు. అలా అన్నీ చెప్తామని చేపిస్తామని ఒప్పుకున్నాం. 2-3 సంవత్సరాలు చెప్పినారు, దానికి నేను కట్టుబడి ఉంటా అని చెప్పినారు.
నా సర్పంచ్ గారు మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఉన్న మీకున్న ఈడ ప్రధానంగా ఉన్న సమస్య ఏమిటిది, దానికి మీరు అంటే మీరు ఎవరు ఎట్లా అప్రోచ్ కావాలనుకుంటారు, ఎట్లా పెట్టారు?
ప్రధాన సమస్యలు అంటే వీధి లైట్స్ కానీ, విలేజ్లో ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లమ్స్, కొన్ని గల్లీలలో వాటర్ రాకపోవడము, వాళ్ళు మన కళ్ళతో చూస్తున్నాం వాళ్ళకు. ఎందుకంటే కొంతమందికి ఇల్లు లేక చాలా పాపం, వాళ్ళకు పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు కట్టుకుందామంటే జాగా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా అతి త్వరలోనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు ఫస్ట్ పక్కా జాగాలు ఇప్పించి వాళ్ళకు ఇల్లు కట్టించే దిశగా మేము మార్పు కోరుతున్నాము. అలాగే నందివాడ గ్రామ పంచాయతీలో సంబంధించిన సమస్యలు అంటే చాలా సమస్యలు ఉంటాయి. ఒక్కొక్క సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఒక్కొక్కటి సమస్యని మేము అతి త్వరలోనే దాని సమస్యని పరిష్కరిస్తామని చెప్పి మా నందివాడ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు హయాంలో అంటే ఇంతకుముందు సర్పంచ్ గారు కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఏదైనా పనులు మధ్యంతరంగా ఆగిపోయి ఇప్పుడు కంప్లీట్ చేయాల్సిన ఏమన్నా ఉన్నాయన్న?
అంటే ఇక వాళ్ళు చేసే పని వాళ్ళు చేసిరు కావచ్చు.
అంటే ఇప్పుడు మెయిన్ జీపీ వాళ్ళ హయాంలోనే
మన జీపీ పరిధిలో మన జీపీ
అంటే వాళ్ళ పరిధిలో ఒక గ్రామ పంచాయతీ కూలగొట్టారు. అంటే దాని రిపేర్ ఉందన్నా ఎట్లా ఉందో తెలియదు, జీపీ కూలగొట్టారు. అయితే అది జీపీ ఆగిపోయింది. ఫస్ట్ నందివాడ విలేజ్కి కావాల్సింది అంటే జీపీ. ఇప్పుడు మహిళా సంఘంలో జీపీ నడుస్తుంది అది అద్దెగా. ఎందుకంటే అతి త్వరలోనే జీపీ కూడా మా సమస్యగా తీసుకుని దాన్ని ఫస్ట్ ముందు జీపీ కట్టేయడానికి మేము కృషి చేస్తున్నాం.
ఇంకా ఇంకా ఎటువంటి సమస్యలు ఉంటాయి?
ఇక సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే తీసుకొస్తే ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మీ మీడియా వాళ్ళకి తెలుసు ఎక్కడ సమస్యలు ఎట్లా ఉంటాయంటే విలేజ్ సమస్యలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక్కటే గల్లీ గురించి చెప్తే కూడా కరెక్ట్ కాదు. నందివాడలో ఉన్న పూర్తి సమస్యల గురించి మేము గల్లీ గల్లీకి తిరుగుతాం. ఇప్పుడు ఛార్జ్ తీసుకున్న తర్వాత అన్ని గల్లీలో ఇప్పుడు అన్ని 10 వార్డులు అయితే ఏదైతే ఉన్నాయో ఆ వార్డ్స్ మొత్తము నా ఇంటి సమస్యగా గుర్తించుకొని మా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ని దగ్గర వేసుకొని వాళ్ళతో కలిసి నేను ఒక ఈ గ్రామాన్ని ఒకసారి చెకప్ చేసి ఎక్కడెక్కడైతే ఫస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ తీర్చిదిద్దడానికి కృషి చేస్తాం.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అన్న సర్పంచ్ గా మీరు?
ఫీల్ అవ్వడం ఏంటంటే ఇదేమో ఇది నాకు ఇచ్చిన సర్పంచ్ అవకాశము నా సొంత కోసం కాకుండా నా ప్రజలు నన్ను నమ్మి నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు నేను నా ఇంటి బిడ్డలాగా, నా ఇంటి సమస్యలాగా వారి సమస్యలు నన్ను నా భుజం మీద వేసుకొని వాళ్ళ కోసం నేను ఏదైనా సరే 5 సంవత్సరాలు పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అన్న మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేము కూడా సమస్యలు చూస్తూ ఉంటాం రోజు. ఆ సమస్యలు క్లియర్ చేద్దామనే చెప్పినాం. ఆ సమస్యల మీద కొట్లాడతాం.
మీరు చెప్పండి.
మేము అదే సమస్య కోతులు ఎలా కొడతామని చెప్పినాం సార్. కోతులు ఇప్పుడు పిల్లలకి స్కూల్ పోతానికి ఇబ్బంది వస్తుంది. మేము కోతులు అని చెప్పినాం, గిటార్ల గురించి మాట్లాడినాం, దానికోసం మనం గెలిపించింది మళ్ళీ.
నమస్కారం.
ఓకే, నమస్తే.